జయహో జయహో పునరుత్థానుడా, జయహో జయహో మృత్యుంజయుడా.
సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవ జనాంగమా, ఎలా ఉన్నారు? గడిచిన రాత్రి కుటుంబంలో కుటుంబ ప్రార్థన జరిగిందా? ఈ అరుణోదయపు దినాన్న లేచి కంఠధ్వని దేవునికి వినిపించారా? కనీసం రెండు మూడు అధ్యాయులైన దేవుని వాక్యాన్ని చదువుకున్నారా? తమ్ముడు చెల్లి మిమ్మల్ని ప్రార్థన చేసుకున్నారా? ఎంతమంది కుటుంబాల్లో గడిచిన రాత్రి కుటుంబ ప్రార్థన జరిగిందో, ఈ అరుణోదయపు దినాన్ని లేచి ఎంతమంది ప్రార్థన చేసుకున్నారో కింద కామెంట్ బాక్స్లో రాయండి. మంచిది. ఈరోజు బుధవారం కదా, సాయంకాలం ఏడు గంటలకి ప్రత్యేకమైన బైబిల్ స్టడీ. ఈ కాలానికైనా రాబో కాలాలకైనా అతడు మాదిరి. ఇలాంటి మాదిరికరమైన పాదిరులుంటే క్రైస్తవ్యానికి ఎంత మేలో కదా. ఒక అద్భుతమైన మాదిరితో కూడుకున్న జీవితాన్ని గూర్చి ఈ రాత్రి మనం వినబోతున్నాం. తప్పకుండా ఏడు గంటలకు లైవ్లో పాలు పంపులు పొందండి. అలాగే శనివారం యూత్ కాన్ఫరెన్స్ ఉంది ఏడు గంటలకి. మీకు ఏమాత్రం అవకాశం ఉన్నా మీ యవ్వన బిడ్డలను ఈ యూత్ కాన్ఫరెన్స్కి పంపించగలరని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. సాయంకాలం శనివారం ఇరవై ఒకటో తారీఖు ఏడు గంటలకు ప్రారంభమై తొమ్మిదిన్నర వరకు జరుగుతుంది. అద్భుతమైన సాక్ష్యాలు, ఇంపైన స్తుతి ఆరాధన, యవ్వన బిడ్డల హృదయాలను ప్రభు తట్టు త్రిప్పే ఒక గొప్ప బలమైన సందేశాలు పరిశుద్ధాత్మ దేవుడు అందిస్తున్నారు, అందించబోతున్నారు. తప్పకుండా యవ్వన బిడ్డలను యవ్వనస్తుల సదస్సుకు పంపించాలని ప్రేమతో మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. మంచిది. ఈ దినం ఓ ప్రత్యేకమైన సందేశం. ప్రపంచంలో దరిదాపుగా రెండు వందల దేశాలకు పైగా ఇంచుమించున్నాయి అంటారు. ఏడు వందల కోట్లకు పైగా, ఎనిమిది వందల కోట్లకు పైగా ప్రజలున్నారని. ఈ దేశాలన్నింటిలో ఈ ప్రజలందరిలో ఇజ్రాయేలీలంటే దేవునికి వల్లమాలిన ప్రేమ.
వల్లమానిన అనురాగం ఆ ప్రజలంటే. చాలామంది అడుగుతారు, అన్నయ్య ఇస్రాయేలీల్ని దేవుడు ఎంతగా ప్రేమించడానికి కారణం ఏంటి? ఇస్రాయేలీల్ని దేవుడు ఇంత తలమానికగా ప్రపంచ దేశాలకు దీవెన కారణంగా మార్చడానికి కారణం ఏంటి అడుగుతారు. నిజమే, ఈరోజు ప్రపంచ దేశాలకు ఇజ్రాయేలీలన్నా ఇజ్రాయేలు దేశం అన్నా ఒక వింత, వింత అనే కంటే కూడా వింతలకే మహావింత, అద్భుతం అనే కంటే కూడా అద్భుతాలకే మహా అద్భుతం ఇజ్రాయేలు దేశం. ప్రపంచ పటంలో ఇశ్రాయేలు దేశం తొక్కడ. మ్యాప్ పాయింట్ చూసుంటారు కదా తమ్ముడు, చూసుంటారు కదా, తొక్కడ. ఆ చిన్న దేశం చుట్టూత యాభై ఒక్క శత్రు దేశాలు. నేను విన్నాను, అది నిజమో కాదో తెలియదు. ఆ మధ్యధరా సముద్రాన్ని కొంతమంది మహమ్మదీయ సహోదరులు ఆ రెడ్, వాస్తవంగా సముద్రం అంటే బ్లూ సీ, సముద్రం వాటర్ కలర్లో బ్లూ కలర్లో ఉంటుంది కదా, ఆ ప్రాంతాన్ని వాళ్ళు రెడ్ కలర్తో చిన్నపిల్లలకు చూపిస్తారట. ఇది రెడ్ కలర్తో ఎందుకుందో తెలుసా? ఈ మధ్యధరా సముద్రం ఇశ్రాయేలు రక్తంతో తడపబడాలి. ఈ సముద్రంలో నీళ్ళు ఎట్లా ప్రవహిస్తూ ఉన్నాయో, ఈ సముద్రం నిండా ఇశ్రాయేలీల రక్తాన్ని ప్రోక్షించాలని కొంతమంది మతోన్మాదులు ఇజ్రాయేలీల మీద రెచ్చగొట్టేటట్లు చేస్తారట. ఎంత రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తున్నా ఇజ్రాయేలు దేశం ప్రపంచ దేశాలకు ఎప్పటికీ సింహస్వప్నం. ఎప్పటికే కాదు, ఎప్పటికీ అది సింహస్వప్నమే. నిజమే, ప్రపంచ దేశాల్లో మేధావి వర్గం ఏదైనా ఉన్నదంటే యూదాజాతి. ప్రపంచంలో మనం అనుభవించే ఏ టెక్నాలజీ అయినా ఏ టెక్నాలజీ అయినా యూదాజాతిలో నుంచైనా పుట్టుకురావాలి, వెరీ నెక్స్ట్ క్రైస్తవ జాతిలో నుంచి పుట్టుకురావాలి. ఈ మధ్య టీవీ నైన్ ఇంకా కొన్ని టీవీ మీడియాస్లో చర్చలు జరుగుతున్నాయి. అరే, ఇంత చిన్న దేశం ప్రపంచ దేశాలను ఎలా గడగడలాడించగలుగుతుంది, ఇది వింత కదా అంటే ఒక శాస్త్రవేత్త అన్నాడు, ఏంటండి యూదుల ప్రత్యేకత అని అంటే, ఆ పెద్ద ఆయన ఏమన్నాడో తెలుసా? యూదుల బ్లడ్, వాళ్ళ బ్రీడ్, వాళ్ళ బ్రెయిన్ అది పూర్తిగా సపరేట్ అండి. వాళ్ళ బ్లడ్డే వేరండి, వాళ్ళ బ్రీడే వేరండి, వాళ్ళ బ్రెయినే వేరండి. వాళ్ళ బ్రెయిన్ ఎంత వింతైందో చెప్పమంటారా?
సారీ ప్రపంచ దేశాల్లో అత్యంత మేధావి అని పరిగణించబడిన వాడు ఆల్బర్ట్ ఐన్స్టీన్. ఆయన చనిపోయిన తర్వాత ఆయన బ్రెయిన్ పక్కకు తీసి బయటకు తీసి రెండు వందల యాభై ఆరు ముక్కలు చేసి ప్రపంచ దేశాల్లో ఉన్న ఆయా ల్యాబొరేటరీస్కి పంపించారు. ఎందుకో తెలుసా? ఈయన ఎంత గొప్ప మేధావి అయ్యాడంటే ఈయన బ్రెయిన్లో ఏదో ఉంది, ఈయన బ్రెయిన్ నరాల్లో ఏదో ప్రత్యేకత ఉంది. రెండు వందల యాభై ఆరు ల్యాబొరేటరీస్లో పరీక్ష చేస్తే అందరికి ఉండే బ్రెయినే ఆయనకు ఉందట. అందరి మెదడు ఎట్లుంటుందో ఆయన మెదడు కూడా అట్లాగే ఉందట. ఈలోపు ఎవరో అన్నారు, ఆల్బర్ట్ ఆల్బర్ట్ ఐన్స్టీన్ బ్రెయిన్లో ఏమీ లేదు కానీ ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఆరాధించే దేవునిలో ఉందండి మహాత్యం అంతా. ఆయనే ఈ చిత్ర విచిత్రాలు జరిగించిన వాడు. విచిత్రం నిజమే. వాళ్ళు మాట్లాడుతూ మాట్లాడుతూ ఆ టీవీ మీడియాలో ఒక ఆయన అంటాడు, ఏమండి ప్రపంచంలో మేధావి వర్గం అంతా ఇజ్రాయేలీలేనండి. ఇజ్రాయేలీలు ప్రపంచ దేశాలకు పెద్దన్న లాంటి వాళ్ళు. నిజమే, అమెరికా దేశం పెద్దన్న అంటారు. అట్ the same time మన భారతదేశం కూడా అగ్రగామి దేశం, బహు కుటుంబ వ్యవస్థ అద్భుతంగా ఉండే పెద్దన్నగా వ్యవహరించే దేశాల్లో కూడా మన దేశం ఒకటి. బట్ ఆ టీవీలో చెప్తూ అసలు ప్రపంచ దేశాలకు నిజమైన పెద్దన్న ఇజ్రాయేల్ దేశం. ఎలాగో చెప్పంటారా? ప్రతి శాస్త్రం వాళ్ళలో నుంచి పుట్టుకొచ్చింది. చెప్తూ చెప్తూ ఈరోజు మనం అనుభవించే technology, Microsoft process, Oracle, medicine రంగం ఉందో చూసారా? పోలియో వ్యాక్సిన్, వ్యాక్సిన్ సూది, హెపటైటిస్ బి, ఇలా చెప్పుకుంటూ చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు రెండు కాదు. చివరికి ఆ మధ్య నేను విన్నాను, టీవీ నైన్లో చెప్పారు, ట్రాఫిక్ సిగ్నల్ వ్యవస్థ కూడా కనుగొన్నది ఇజ్రాయేలీలేనట. మైక్రోఫోన్ మైక్రోఫోన్, టెలిఫోన్, ఇవన్నీ డ్వెల్ కంపెనీ, ఇవన్నీ కనుగొన్నది యూదాజాతి ప్రజలేనట. ఎందుకు ఆ ప్రజలను అగ్రగామిగా దేవుడు నిలవబెట్టాడు? ఆ దేశానికి వ్యతిరేకంగా ఎవరైనా లేస్తే ఎందుకు దేవుడు అంత రోషం తెచ్చుకుంటాడు? ఈ కాలంలో దేవుడు నిన్ను నన్ను అలా ప్రేమించాలంటే మనం ఎలా బ్రతకాలి? ఒక మాట మీకు బైబిల్లో గుర్తుకు తెస్తా చూడండి. యిర్మీయా గ్రంథం రెండవ అధ్యాయం రెండో వచనం, మూడో వచనం మీతో పంచుకుంటాను. ఒకసారి అందరూ మీ బైబిల్ తెరిచి మీరు కూడా గమనించడానికి ప్రయత్నం చేయండి. యిర్మీయా గ్రంథం రెండో అధ్యాయం రెండు మూడు వచనాలు నేను చదువుతాను, నాతో కలిసి. నీవు వెళ్ళి యెరూషలేము నివాసుల చెవులలో ఈ సమాచారము ప్రకటింపుము. యెహోవా సెలవిచ్చినదేమనగా, నీవు అరణ్యములోను విత్తనము వేయదగని దేశములోను నన్ను వెంబడించుచు నీ యవ్వన కాలములో నీవు చూపిన అనురాగమును నీ వైవాహిక ప్రేమను నేను జ్ఞాపకం చేసుకొనుచున్నాను. అప్పుడు ఇజ్రాయేలు యెహోవాకు ప్రతిష్ఠిత జనమును, ఆయన రాబడికి ప్రథమ ఫలమును ఆయను. అతన్ని లయపరచు వారందరూ శిక్షకు పాత్రులైరి, వారికి కీడు సంభవించును. ఇదే యెహోవా వాక్కు. విన్నారా? ఇశ్రాయేలు ప్రజలకు దేవుడిస్తున్న వాగ్దానం ఏంటంటే, నా రాబడి అంతట్లో వాళ్ళు ప్రథమ ఫలం, వాళ్ళు నాకు ప్రతిష్ఠిత జనం. ఎవరైనా వాళ్ళని లయపరచాలని ప్రయత్నం చేస్తే వాళ్ళని నేను నేను లయపరుస్తా, వాళ్ళని నేను శిక్షిస్తా. అందరికీ ఒకంతు ఇస్తే ఇజ్రాయేలీలకు రెండంతలు ఇస్తా. ప్రపంచ దేశాల్లో అత్యధిక శాతం నోబెల్ ప్రైజులు గెలుచుకున్న ప్రజలు ఇజ్రాయేలు ప్రజలు. అందరికీ ఒకంతు ఆశీర్వాదం ఇస్తే ఇజ్రాయేలీలకు రెండంతలు. ఎందుకు? వాళ్ళు నా ప్రథమ ఫలం, వాళ్ళు ప్రతిష్ఠిత జనం. వాళ్ళని ఎవడైనా ముడితే నేను ఊరుకోను. మీరు అడగొచ్చు, అదేనన్నా ఆ ప్రజల్ని దేవుడు అంతగా ప్రేమించడానికి కారణం ఏంటి? ఆ దేవుడు నన్ను ప్రేమించాలంటే, నన్ను అంతగా ప్రేమించాలంటే నేను ఎలా బ్రతకాలి? ఇక్కడ అంటాడు, ఇశ్రాయేలీలారా, నీవు విత్తనము వేయదని సారీ నీవు అరణ్యములోను విత్తనము వేయదగని దేశములోను నీవు నన్ను వెంబడించుచు నీ యవ్వన కాలపు వైవాహిక ప్రేమను అనురాగమును నేను జ్ఞాపకం చేసుకొనుచున్నాను అంటాడు. ఇజ్రాయేలీలు దేవుణ్ణి ఏ స్థితిలో వెంబడించారంట? అన్నీ సమృద్ధిగా ఉన్న స్థితిలో వీరు దేవుణ్ణి వెంబడించిన వాళ్ళు కాదు. గిన్నె నిండి పొంగి పొర్లేటట్లుగా దేవుడు దీవిస్తే ఆ దీవెనను అనుభవిస్తూ వెంబడించిన వాళ్ళు కాదు. ఏ స్థితిలో వెంబడించారంటే అరణ్యములోను విత్తనము వేయదగని దేశములోను. అరణ్యం సింహాలు, పులులు, ఎలుకబంట్లు, క్రూర మృగాలు ఉంటాయి కదా. క్రూర మృగాలు ఉన్న ప్రాంతంలో మనిషి ప్రయాణమే వెళ్ళేటప్పుడు బిక్కు బిక్కు బిక్కుమంటూ భయపడుతూ ప్రయాణమే వెళ్తాడు కదా.
ఈ ఇశ్రాయేలు ప్రజల జీవితాల్లో కూడా ఇజ్రాయేలీలంటే పూర్వం వెంబడించిన భక్తులు, దావీదు భక్తులు కానీ, అబ్రహాము కానీ మూలపితరుడు అబ్రహాము గారు కానీ, ఈ ఈ పూర్వీకులు చుట్టూత భయకంపితమైన పరిస్థితుల్లో ఉన్న దేవుణ్ణి వదిలిపెట్టకుండా దేవుణ్ణి వెంబడిస్తూ వచ్చారు. మీకు తెలుసా, మెసొపొటేమియా నుండి దేవుడు అబ్రహామును పిలిచి కనాను దేశానికి తీసుకొస్తే తొలిటి దినాల్లో అబ్రహాము చెట్టు కింద కాపురం ఉన్నాడు. ఎరుగుదురా మీరు ఈ మాట? మెసొపొటేమియా అప్పటికే అద్భుతమైన నాగరికతతో విరాజిల్లుతూ ఉంది, అద్భుతమైన నాగరికతతో విరాజిల్లుతూ ఉంది. అలా విరాజిల్లే గొప్ప నాగరికత కలిగిన మెసొపొటేమియా ప్రాంతం నుంచి అబ్రహామును కనాను దేశానికి తీసుకొస్తే వెంటనే దేవుడు మేడ మిద్దెల్లో కూర్చోబెట్టలా, అన్ని విషయాల్లో వెంటనే దేవుడు ఆశీర్వదించలా. ఎన్నో సంవత్సరాలు పరిశోధించి పరిశోధించి పరిశోధి ఆ తర్వాత కానీ వచ్చిన తొల్లిడి దినాల్లో అబ్రహాము కాపురం చెట్టు కింద. అద్భుతం చెప్పంటారా? ఆ చెట్టు కింద కాపురం చేస్తున్నా దేవుని విడిచిపెట్టలా, దేవుని వెంబడించాడు. తమ్ముడా చెల్లి, ఒకప్పుడు నీ బ్రతుకు బాగుండు, ఒకప్పుడు నీ బ్రతుకు చాలా బాగా ఉండి ఉండొచ్చు. బాగా భక్తిగా బ్రతుకుతూ ఉన్న దాన్ని బట్టి పరిస్థితి తలకిందులైపోయినట్లుందా? ఎంత భక్తి చేశానండి, ఏంటి ఎట్లా అయిపోయింది, ఎందుకీ దేవుడు, ఎందుకీ భక్తి అన్నట్లుగా భక్తిలో వెనకడుగు వేస్తున్నావా? అబ్రహామును చూడు, చెట్టు కింద కాపురం చేస్తున్న ఆ స్థితిలో కూడా అరణ్యం లాంటి అనుభవాలలో, విత్తనం వేసిన మొలకెత్తని అనుభవాలలో కూడా దేవుని వెంబడిస్తూ వచ్చాడు. వాళ్ళ మూలపితరుడు దావీదు గారి గురించి రెండు మాటలు మీకు జ్ఞాపకం చేస్తా చూడండి. కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదో కీర్తన ఎనభై మూడో చరణం మీతో పంచుకుంటాను. నేను పొగ తగులుచున్న సిద్ధివలేనైతిని, అయినను నీ కట్టడులు నేను మరుచుటలేదు. ఇంకొక మాట నూట తొమ్మిదో చరణం, నూట తొమ్మిది, నా ప్రాణము ఎల్లప్పుడూ నా అరచేతిలో ఉన్నది, అయినను నీ ధర్మశాస్త్రమును నేను మరువను. ఆ తర్వాత కూడా అంటాడు, నన్ను పట్టుకొనుటకై భక్తిహీనులు ఉరియుగ్గిరి ఉరియొడ్డిరి, అయినను నీ ఉపదేశము నుండి నేను తొలగి తిరుగుటలేదు. ఈ రెండు మాటలు విన్నారు కదా. అయినను నీ కట్టడలు నేను మరుచుటలేదు, అయినను నిన్ను వెంబడించుట మానలేదు. అయినను అనే పదం ఎందుకు వాడాడు అక్కడ?
ప్రతికూల పరిస్థితి అయ్యా, అయినా వెంబడించా. ఏంటి? పొగ తగులుచున్న సిద్ధి వలె నా బ్రతుకైపోయింది. సిద్ధే అనే మాట విన్నారు కదా. వాస్తవంగా ఆ రోజుల్లో ద్రాక్షారసాన్ని కానీ, నూనెను కానీ, నీళ్లను కానీ సిద్ధెల్లో పోసి తీసుకొని వెళ్తారు. ఆ సిద్ధె బయట రూపం చాలా అందంగా, డిజైన్డ్గా, అద్భుతంగా అలంకరించబడి ఉంటుంది. ఇప్పుడు దావీదేమంటాడంటే, అందమైన జీవితం అయ్యా నాది, ఈ అందమైన జీవితం లాంటి సిద్ధికి పొగ తగిలితే ఎంత వికారంగా మారిపోద్దో, అందమైన నా జీవితం ఈరోజు వికారమైన జీవితంగా మారిపోయిందయ్యా. అయినా నా దేవుని ఆజ్ఞలు మరచటలేదు, నా దేవుణ్ణి వెంబడించటం నేను మానలేదు. విన్నారా? మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే, మన చిన్నతనంలో వంటలు వండటానికి అల్యూమినియం పాత్ర వాడేవాడు, గుర్తుందా? కూర వండటానికి కానీ అన్నం వండటానికి కానీ అల్యూమినియం పాత్రలు. అల్యూమినియం పాత్ర ఎలా ఉండేది? తెల్లగా దగదగ మెరుస్తూ ఉండేది షాప్ నుంచి కొనుక్కొచ్చినప్పుడు. అయితే ఆ పొయ్యి మీద పెట్టి పదే పదే వండటాన్ని బట్టి కింద భాగం అంతా నల్లగా వికారంగా మారిపోద్ది. తెల్లగా ఉన్నది నల్లగా అయిపోయింది. అందంగా ఉన్న ఆ పాత్ర ఎలా నల్లగా వికారంగా మారిపోయిందో, అందమైన దావీదు జీవితం వికారంగా మారిపోయింది. అద్భుతం. అలాంటి స్థితిలో కూడా నిన్ను వెంబడించడం నేను మానలేదయ్యా తమ్ముడు, చెల్లి. అందుకే ఇజ్రాయేలీలంటే దేవునికి ఇష్టం. ఆ కరువులో కూడా దేవుని విడిచిపెట్టలా. విత్తనం వేస్తే మొలకెత్తని దేశం అబ్రహాముకు దేవుడిచ్చాడు, అయినా దేవుని విడిచిపెట్టలా. మెసొపొతామియా ప్రాంతం ఉంది కదా, రెండు నదుల మధ్య ఉన్న సారవంతమైన ప్రాంతం యూఫ్రటీస్, టైగ్రీస్. ఎంత అద్భుతమైన అందమైన ఫలభరితమైన స్థలం నుండి విత్తనం వేస్తే మొలకెత్తని దేశానికి తీసుకెళ్తే సహజంగా ఆ స్థానంలో మనం ఉంటే అనేవాళ్ళం, ఛ, అంత అందమైన స్థలం నుంచి ఏదో నేను ఇస్తాను ఇస్తానని తీసుకొచ్చాడు, ఏమి ఇచ్చాడు? ఇది ఇదే విత్తనం వేస్తే మొలకెత్తని సౌడు భూమే. సరే, ఆ ప్రాంతంలో యోర్దాను కాస్త సారవంతమైంది అనుకుంటే ఆ సారవంతమైన భూమి లోతుకెళ్ళిపోయింది. కొండలు లోయలు కలిగిన దేశం అబ్రహాముకు మిగిలింది. విచిత్రం తెలుసా? అది నిస్సారమైన నేలే. ఈవెన్ టుడే ఎప్పటికీ ప్రపంచ దేశాల్లో అద్భుతమైన వ్యవసాయం చేస్తున్న దేశం ఇశ్రాయేలు దేశం. మనకున్నట్లుగా మాగాణి, నల్లరేగడి, సారవంతమైన నేల, నదులు, మన దేశం అద్భుతం. ఇంత విస్తారమైన నదులు ప్రవహించే దేశం కాదు ఆ దేశం. ఒకే ఒక్క నది యోర్దాన్ నది.
అలాంటి సౌడు భూమిలో అద్భుతమైన వ్యవసాయం జరిగింది, జరుగుతూ ఉంది. ఎందుకో తెలుసా? విత్తనం వేయదగని దేశంలో కూడా అబ్రహాము దేవుణ్ణి వెంబడించటం మానలేదు. యిర్మీయా ప్రవక్త కూడా అంటాడు, నిన్ను నేను వెంబడించు కాపరినయుండుట మానలేదు. తమ్ముడా చెల్లి, కరువు వచ్చినా ఖడ్గం వచ్చినా యేసయ్యని వెంబడించు, ప్రార్థన మానకు, ఆరాధన మానకు, మనసులో దేవుని శంకించుకోకు. ఎందుకు ఇలా చేశావు దేవుని ప్రశ్నించుకో. కరువైనా ఖడ్గమైనా నిన్ను వెంబడిస్తూ బ్రతుకుతా యేసయ్యా, నిన్ను విడిచిపెట్టను యేసయ్యా, చావైనా బ్రతుకైనా నీతోనే యేసయ్యా. యేసయ్యను అలా వెంబడించు. వీళ్ళు అలా వెంబడిస్తూ ఎలా వెంబడించారో అక్కడ అంటాడు, నీ యవ్వన కాలపు ప్రేమను, వైవాహిక ప్రేమను, నీ అనురాగమును నేను జ్ఞాపకం చేసుకొనుచున్నాను అంటాడు. ఇంత సంక్లిష్ట పరిస్థితిలో యేసయ్యను యవ్వన కాలపు ప్రేమతో ప్రేమించారట. తమ్ముడు చెల్లి, ఏ ప్రేమ? నడి వయసు ప్రేమ కాదు, వృద్ధాప్యపు ప్రేమ కాదు, యవ్వన వయసు ప్రేమ. ఓ యవ్వన కాలంలో వివాహమైన భార్యాభర్తల మధ్య ప్రేమ ఎలా ఉంటుంది? వివాహమైన తొలి దినాలు భర్త డ్యూటీకి బయలుదేరి వెళ్తున్నాడు. భర్త డ్యూటీకి వెళ్ళింది మొదలుకొని ఇంట్లో ఉన్న భార్య, నా భర్త ఎప్పుడు తిరిగి వస్తాడా, నా భర్తతో కూర్చోవాలి, నా భర్తను హత్తుకోవాలి, నా భర్తతో ముచ్చటించాలి, భర్త కొరకు భార్య ప్రాణం తహతహలాడుతుంది కదా. అలాగే ఆఫీస్కి వెళ్ళిన భర్త కూడా ఆ ఆఫీస్లో ఉండి ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోదామా, నా భార్యతో గడుపుదామా, నా భార్యతో ప్రేమగా మాట్లాడదామని ఆ భార్య సహచర్యం కొరకు భర్త, భర్త సహచర్యం కొరకు భార్య యవ్వన కాలంలో తహతహలాడతారు కదా. బిడ్లరా, యేసయ్యను యవ్వన కాలపు ప్రేమతో ప్రాణం పోయి ఆఖరి క్షణం వరకు నువ్వు ప్రేమించాలి. ఎప్పుడు ప్రార్థన చేసుకుందామా, ఎప్పుడు యేసయ్యతో మాట్లాడదామా, నాకు ఈ సమయం ఎప్పుడు దొరుకుతుందా, బైబిల్ చదువుకుందామా, ఎప్పుడు అవకాశం దొరుకుతుందా, వారంలో ఒక రోజు ఉపవాసం ఉందామా, ఎప్పుడు అవకాశం దొరుకుతుందా, ఒక రాత్రి అంతా ప్రభుతో నేను గడుపుదామా, ఎప్పుడు నాకు సమయం దొరుకుతుందా, ఏకాంతంగా దేవునితో ముచ్చటించుదాం, ఎప్పుడు సమయం దొరుకుతుందా, తనివి తీరా రెండు మూడు గంటలు నా ప్రభుతో మాట్లాడుకుందామా అని దేవుని సహవాసం కొరకు నీ ప్రాణం తహతహలాడుతూ ఉంటే ఆ యవ్వన కాలపు ప్రేమ దేవుని పట్ల నువ్వు చూపిస్తే, ఆ కాలంలో ఇశ్రాయేలీలను ప్రేమించినట్లు ఈ కాలంలో నిన్ను దేవుడు ప్రేమిస్తాడు. ఏ స్థితిలో ఉన్నప్పుడు వీళ్ళు ప్రేమించారు? అరణ్యంలో.
భయాల మధ్యలో, విత్తనం వేసిన మొలకెత్తని ఆ నిస్సారమైన అనుభవాలలో దేవుడు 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 అంటూ ఎండిన భూమి వర్షం కొరకు తహతహలాడినట్లుగా వాళ్ళ ప్రాణం దేవుని కొరకు తహతహలాడుతుంది. బైబిల్లో కోరహు కుమారులు, ఒకవైపు తండ్రి చనిపోయాడు, భయానకరమైన పరిస్థితి. ఆ కోరహు కుమారులు రాసిన నలభై రెండో కీర్తన, దావీదు భక్తుడు రాసిన అరవై మూడో కీర్తన, ఓ ప్రత్యేకమైన కీర్తనలు మెట్టుకు నలభై రెండో కీర్తన నేను చదువుతాను. దుప్పి నీటివాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను? ఆయన సన్నిధిని నేను ఎప్పుడు కనబడేదను? నీ దేవుడా ఏమాయనని వారు నిత్యము నాతో అనుచుండగా రాత్రింబవళ్ళు నా కన్నీళ్లు నా కన్నపానములాయను. విన్నారా? బ్రతికిన బ్రతికిన కొద్ది దినాలైనా తమ్ముడా చెల్లి, ఎలాంటి భక్తి జీవితం మనం చేయాలి. కోరహు జీవితంలో, కోరహు కుటుంబంలో జరిగిన పరిస్థితులను బట్టి నీ దేవుడేమాయను అని అన్ని ప్రజలందరూ అనుకుంటున్నారయ్యా. ఆ మాటలు అంటూ ఉంటే నా ఎముకలు విరిగిపోయినంత బాధ అనిపిస్తుంది. అలాంటి పరిస్థితుల్లో వీళ్ళు ఏమంటారో తెలుసా? నీటి వాగుల కొరకు దుప్పి ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణం ఆశపడుతుంది అంటారా? వాళ్ళు మాట్లాడుతూ అనే మాట. అలాంటి పరిస్థితుల్లో నా దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వెళ్ళేది? నా దేవుని సన్నిధిలో నన్ను నేను ఎప్పుడు కనపరుచుకునేది? అరే, కళ్ళ ముందు ఎంత ఘోర మరణం జరుగుతూ ఉంటే ఆ పరిస్థితిలో కూడా దేవునితో గడపటానికి వాళ్ళ ప్రాణం తహతహలాడుతుందట. తమ్ముళ్ళారా, అన్నీ బాగున్నప్పుడు నువ్వు దేవుని స్తుతించావే, ఆ స్తుతి దేవునికి ఇష్టమే. కానీ నువ్వు కరువులో చిక్కుకున్నప్పుడు, ఖడ్గంలో చిక్కుకున్నప్పుడు, చుట్టూత భయకంపితమైన పరిస్థితులు నిన్ను ఆవరించినప్పుడు అప్పుడు దేవుని స్తుతిస్తావే, ఆ స్తుతి పరలోకమందలి దేవుని మనస్సును గెలుచుకుంటుంది. నిన్ను ప్రథమ ఫలంగా దేవుడించుతాడు. ఇశ్రాయేలీలను ఇష్టపడినట్లుగా ఈ కాలంలో నిన్ను దేవుడు ఇష్టపడటం ప్రారంభిస్తాడు. విన్నారా ఈ మాట? ఈ మధ్య ఓ దైవ సేవకులు వారి కుమారులు ఇద్దరూ ప్రభు సన్నిధికి వెళ్ళి చనిపోయారు. యవ్వన యవ్వన కాలంలో చనిపోయారు. ఆ దైవ సేవకుడు సాక్ష్యం చెప్తూ చెప్తూ అన్నారు, నా కుమారులో ఒక బాబు ఆరాధిస్తాడు, ఇంకొక బాబు వాయిద్యం వాయిస్తారు. ఆ బిడ్డలిద్దరు ఇప్పుడు చనిపోయారు.
నా నమ్మకం, నా ధైర్యం, ఈ గడియలో నా పిల్లలిద్దరూ పరలోకంలో ప్రభువును ఆరాధిస్తూ ఉన్నారు. నాకు ఇచ్చిన పిల్లలను బట్టి దేవునికే స్తుతి కలుగునుగా. కానీ పిల్లల పిల్లల మరణం కళ్ళ ముందుంటే ఆ మరణాన్ని చూస్తూ ఆ దైవ సేవకుడు మాట్లాడిన మాట. ఎన్నోసార్లు ఆ సేవకుడు దేవుని స్తుతించి ఉంటాడు, కానీ అలాంటి సంక్లిష్ట పరిస్థితి ఉన్నప్పుడు కూడా దేవుని స్తుతించాడే. ఆ స్తుతి దేవుని మనస్సును గెలుచుకుంటుంది. ఆ దైవజనుడు ఎన్నో ప్రసంగాలు చేసి ఉండొచ్చు. ఎంత విపత్కర పరిస్థితులలో కూడా నీటి వాగుల కొరకు దుప్పి ఆశపడినట్లుగా సేవ సేవ అంటూ వేదిక మీద ఎక్కి ప్రసంగం చేశారే, అది దేవుని మనస్సును గెలుచుకుంటుంది. తమ్ముడా చెల్లి, నీ జీవితంలో కూడా అరణ్యం లాంటి అనుభవాలు కొన్నిసార్లు దేవుడు తీసుకెళ్తాడు. మనస్సులో కూడా దేవుని నిందించుకోకు. విత్తనం వేయదగని అనుభవాల్లో కొన్నిసార్లు దేవుడు నడిపిస్తాడు. మనసులో కూడా దేవుని మీద సనగకు. నువ్వెప్పటికీ మంచివాడివేనయ్యా, నువ్వెప్పటికీ నాకు చాలిన దేవుడివేనయ్యా. God is good all the time. God is good all the time. God is good all the time. దేవుడు ఎప్పటికీ మంచివాడు. ఆ కష్ట స్థితిలో దేవుని స్తుతించు. ఇజ్రాయేలును ప్రతిష్ఠిత జనంగా ఎలా ఎంచాడో నిన్ను దేవుడు అలా ఎంచుతాడు. అందరికీ ఒకంతు ఇస్తే నీకు రెండంతలు ఇవ్వటం దేవుడు ప్రారంభిస్తాడు. అలా ఇచ్చేటట్లు ప్రార్థన చేస్తాను. అలాగే డిఎస్సి ఎగ్జామ్ రాయబోయే పిల్లల కొరకు కూడా ప్రార్థన చేస్తాను. తండ్రి, మాతో మీరు మాట్లాడిన మాటలకై స్తోత్రాలు. ఇశ్రాయేలీలను ఎందుకు మీరు అంతగా ప్రేమించారో, ఈ కాలంలో మీ చేత మేము అలా ప్రేమించబడాలంటే ఎలా బ్రతకాలో నాతో మాట్లాడే యేసయ్యా. ఈ బిడ్డలతో నువ్వు మాట్లాడే యేసయ్యా. విత్తనం వేయదగని దేశంలో వాళ్ళు నిన్ను వెంబడించారు. అరణ్యం లాంటి భయకంపితమైన పరిస్థితుల్లో కూడా నిన్ను వెంబడించడం మానలేదు. అలాంటి భక్తి మాకు దయచేవా అయ్యా. యవ్వనకాలపు ప్రేమ మీ పట్ల నాకు దయచేయి. మేము రక్షణ పొందిన ప్రారంభ దినాల్లో వాక్యం కొరకు, మీ సన్నిధి కొరకు మా ప్రాణం ఎలా తహతహలాడుతూ ఉండేదో అలా తహతహలాడే కృప మాకు దయచేయి అయ్యా. డిఎస్సి ఎగ్జామ్ రాయబోతున్న పిల్లల కొరకు ప్రార్థిస్తున్నాను. ఎంతమంది అయితే ఇప్పటికి రాశారో, రాయబోతున్నారో నాయనా, ఏ స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్ళినా నీ పేరు పెట్టబడిన పిల్లలు ఆ స్థలములో కనబడాలయ్యా. ఎంతమంది అయితే రాస్తున్నారో వారందరినీ విజేతలుగా నువ్వు నిలుపుదువుగాక. సమస్త ఘనతలు మీకే ఆరోపిస్తూ యేసు నామంలో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. Thank you.